చాలామందికి మానసిక సమస్యల మీద అవగాహన అవగాహన ఉండదు. ఒకవేళ అంటే ఉదాహరణకి డిప్రెషన్ అనుకుందాం. సో డిప్రెషన్ వల్ల ఏంటి, వాళ్ళకి మూడ్ లోగా ఉంటుంది, ఎక్కువ పని చేయలేరు, అదే శక్తిహీనతగా ఫీల్ అవుతూ ఉంటారు. సో దానివల్ల ఇది మానసిక సమస్య అని తెలియక ఏదో దృష్టి పడింది నా మీద, లేకపోతే ఏదో చెడు కన్నుతో చూశారు నన్ను, లేకపోతే ఏదో నిమ్మకాయ తొక్కారు, లేకపోతే ఎవరో చేతపడి చేపించారు అని ఇట్లాంటి ఆలోచనలే పోద్ది. కానీ ఇది ఒక మానసిక సమస్య, ఒక మానసిక వైద్యుని కలవాలి అనేది మన సమాజంలో చాలామందికి తెలియదు. సో దానివల్లే ఈ గుళ్ళకి, గోపురాలకి, దర్గాలకి వీటికి వెళ్ళి అక్కడ హీలింగ్ కోసం వెళ్తూ ఉంటారనమాట. సో ఇది తీవ్ర స్థాయికి వెళ్ళినాకే ఒక వైద్యుని సంప్రదిస్తూ ఉంటారు.
ఓకే
ఇది అవగాహన లోపం.
ఓకే అంటే ఇది దయ్యం పట్టడం ఇవన్నీ కూడా మొత్తం అంత ట్రాష్ అనమాట.
అంటే యాక్చువల్గా ఈ దయ్యం పట్టడం, పూనకాలు రావటం, లేకపోతే ఎవరో చనిపోయిన వాళ్ళు ఆవహించటం అనేది వీటిని డిసోసియేటివ్ డిజార్డర్ అంటారు. ఇది ఒక మానసిక రుగ్మత.
Okay ఓకే
సో దీనికి మనం కౌన్సిలింగ్ సెషన్స్ అంటే సిరీస్ ఆఫ్ కౌన్సిలింగ్ సెషన్స్ చేస్తే దాని నుంచి బయటపడతా ఉంటారు. అంటే ఇది వీక్ మైండెడ్ పీపుల్కి ఇట్లా వస్తుంది, పూనకాలు రావటం కానీ, ఎవరో ఈ చనిపోయిన వాళ్ళు ఆవహించడం. ఎగ్జాంపుల్ ఎట్లా చెప్తారంటే, పక్క ఊర్లో ఎవరో చనిపోయారు, కానీ ఈ ఊరు వాళ్ళకి ఆవహించింది ఆ చనిపోయిన ఆత్మ. సో ఈ ఈ మనిషి ఎవరైతే ఉన్నారో అసలు వాళ్ళ గురించి తెలియదు, ఎప్పుడు చూడలేదు, అది మగ ఆడ కూడా తెలియదు. అయినా సరే వీళ్ళు ఆ మాట, హావభావాలు ఇవన్నీ ఆ చనిపోయిన వాళ్ళలాగే చేస్తూ ఉంటారు అనమాట. సో ఇది వీక్ మైండెడ్ పీపుల్కి వస్తూ ఉంటాయి. సో దీన్ని డిసోసియేటివ్ డిజార్డర్ అంటారు, లేకపోతే కన్వర్షన్ రియాక్షన్ అంటారు.
ఓకే
సో దీనికి మనం సిరీస్ ఆఫ్ కౌన్సిలింగ్ సెషన్స్ చేస్తూ ఉంటే సెట్ అవుతూ ఉంటారు అనమాట.
ఓకే
ఇది కేవలం మానసిక రుగ్మత. ఇది ఇదివరకు హిస్టీరియా అనేవాళ్ళు.
okay
ఇప్పుడు
ఓకే ఈ హిస్టీరియా అంటే గుర్తుకొచ్చింది, మాస్ హిస్టీరియా అని చెప్పేసి ఇదివరకు కాలంలో ఢిల్లీలో చాలా వరకు ఎవరో వస్తున్నారు అని చెప్పేసి జనాలందరూ అల్లరి చేయటం, అంటే గోల గోల చేయటం, బిల్డింగ్ మీద దూకేయటం, అందరూ ఒక మూకుమ్మడిగా ఇలాంటిది సాధ్యమని అంటారు మాస్ హిస్టీరియా అనేది?
అవును. సాధ్యమేనండి, సా సాధ్యమే. ఇప్పుడు అంటే మాస్ హిస్టీరియా ఏంటంటే ఎవరికో ఏదో ప్రమాదం జరిగింది. సో ఆ ఈ ఆ కమ్యూనిటీలో ఎవరైనా వీక్ మైండ్ పీపుల్ ఉంటే నాకు కూడా వస్తుందేమో, నాకు కూడా వస్తుందేమోనని రిపీటెడ్గా అనుకోవటం, లేకపోతే ఆలోచన రావటం వల్ల వాళ్ళకి నిజంగా ఆ ప్రమాదం లేకపోయినా సరే అట్లా జరిగిపోతూ ఉంటుంది.
ఓకే.
మీకు ఉదాహరణకి ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఏలూరులో కూడా చాలామంది ఏదో వీక్నెస్ వచ్చి పడిపోతున్నారు, హాస్పిటల్ అడ్మిట్ అవుతారు అనేది మాస్గా దాదాపు కొన్ని వందల మందిని హాస్పిటల్ అడ్మిట్ చేస్తాం జరిగింది.
ఓకే సార్, ఇది మెడికేషన్, కౌన్సిలింగ్ ఈ రెండిట్లో దేన్ని ఎప్పుడు వాడతారు? ఎప్పుడు?
అంటే మన ఈ ఒక ప్రాబ్లము తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు మెడికేషన్ వాడతాం, ఎందుకంటే దాని ఇంటెన్సిటీ ని తగ్గించడం కోసం. ఒకసారి ఆ లక్షణాలు మన కంట్రోల్లోకి వచ్చినాక అప్పుడు కౌన్సిలింగ్ సెషన్స్కి వెళ్తాం. కౌన్సిలింగ్ ఎందుకు వెళ్తాము? ఈ మెడికేషన్ని క్రమేపీ తగ్గించి ఆపేయడం కోసం నెక్స్ట్ కౌన్సిలింగ్ సెషన్ స్టార్ట్ చేస్తాం.
ఓకే. ఈ మెడి మెడిటేషన్ కానివ్వండి, యోగా కానివ్వండి, ఇవి ఏమన్నా ఉపయోగపడతాయి అంటారా తగ్గించడానికి?
అదే హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. ఇప్పుడు ఎట్టయితే మెడిసిన్స్ వాడుతున్నాం, మెడిసిన్స్ ఎందుకు వాడుతున్నాము? బ్రెయిన్లో ఉన్న న్యూరో కెమిస్ట్రీని కరెక్ట్ చేయడం కోసం వాడుతున్నాం. సో ఏదైతే మీరు అన్నట్టు మెడిటేషన్ కానీ, యోగా కానీ, ప్రాణాయామం కానీ ఇవి కూడా ఆ న్యూరో కెమిస్ట్రీని కరెక్ట్ చేస్తాయి.
Okay
కానీ దీని ఎట్లా అంటే ఇప్పుడు ఉదాహరణకి డాక్టర్ గారు మీరు మెడిటేషన్ చేయండి రోజు, లేకపోతే యోగా చేయండి, లేకపోతే రోజు ప్రాణాయామం చేయమని చెప్తారు. దాన్ని ఎట్లా చేస్తారు? ఒక భారంగా చేస్తారు, దాన్ని లవ్ చేస్తూ దాన్ని ఎంజాయ్ చేస్తూ చేయరు.
ఓకే
సో దానివల్ల పెద్ద ఉపయోగమే ఉండదు. సో అంటే యోగా మెడిటేషన్ అనే కాదు, any kind of physical exercise, walking కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, లేకపోతే గేమ్ బ్యాడ్మింటన్ కానీ, లేకపోతే బాస్కెట్బాల్, క్రికెట్, ఇవి కూడా మెడిటేషన్, యోగా ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయో ఈ ఫిజికల్ గేమ్స్ కూడా అంతే ఎఫెక్టివ్గా పనిచేస్తాయి.
okay
So it should be part of their life.
okay.
ఒకసారి స్ట్రెస్ కానీ, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ ఉన్న ఉన్నవాళ్ళు మనం టిఫిన్, భోజనం ఎట్లా చేస్తామో అదేవిధంగా వీళ్ళు ఆ రోజుకు ఒక ఒక గంట వాళ్ళ కోసం కేటాయించుకుని లైఫ్ లాంగ్ వాళ్ళకి ఇష్టమైన క్రియ చేస్తే వీటి అన్నిటికీ దూరంగా ఉంటారు.